నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక యాంకర్ శ్యామల మీద ఒక కేసు నమోదైంది దానికి సంబంధించి పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు మరి నోటీసులు ఇచ్చిన క్రమంలో శ్యామలాని అరెస్ట్ చేస్తారా చెయ్యరా శ్యామలాతో పాటు మరొక ఇరవై ఆరు మందికి కూడా నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు పోలీసులు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే ఒక చర్చ నడుస్తుంది దీని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం మనతో పాటు సిఎస్ రావు గారు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ సార్ యాంకర్ శ్యామల మీద ఏదైతే కేసు నమోదైందో దీన్ని బేస్ చేసుకుని పోలీసులు అరెస్ట్ చేస్తారా చేయరా ఒకవేళ చేస్తే గనక ఆవిడ మీద ఎలాంటి కేసు నమోదైంది దేనికి సంబంధించి నమోదైంది అనేది ఒకసారి చెప్పండి ఇప్పుడు వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అవి కేసు పెట్టడానికి అర్హత కూడిన మాటలుగా కనిపిస్తున్నాయి అందుకే పోలీసులు ఆవిడ మీద కేసు అయితే ఫైల్ చేశారు ఆవిడ మీట్ పెట్టారు కదా మీట్ పెట్టి వీకావేరీ బస్ ప్రమాదానికి కారణం నకిలీ మద్యం తాగేసి రోడ్ రోడ్డు మీద అతను డైవర్ డివైడర్ కుద్దాడు ఆ కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చారు స్టేట్మెంట్ ఎలా ఇస్తారు ఏంటి ఆధారం దానికి ఒక దర్యాప్తు సంస్థ ఉంది దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తుంది కదా పద్దెనిమిది ప్రత్యేకమైన బృందాలను ఏర్పాటు చేసి దాని మీద దర్యాప్తు చేస్తున్నారు కదా దర్యాప్తు బృందం దర్యాప్తు పోలీసులు ఏం చెప్తున్నారు అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనేది చాలా క్లియర్ గా చెప్పారు కదా ఏం చెప్పారు వాళ్ళు అతను ఎర్రి స్వామి అనే అతన్ని అదుపులోకి తీసుకొని విచారించారు కదా ఎవరు ఎర్రి స్వామి ఆ శివకుమార్ ఎవరు ఒక అతను అతనున్నాడు కదా అతను కదా అర్ధరాత్రి వేళ ఇతన్ని తీసుకెళ్లి ఆ డోన్ దగ్గర స్టేషన్ లో వదిలిపెట్టానికి తీసుకెళ్తున్నటువంటి క్రమంలో డివైడర్ కి గుద్దాడు డివైడర్ గుడ్డి స్పాట్ లో అతను చనిపోయాడు అని చెప్పి ఎర్రి స్వామి చెప్తున్నాడు ఆ అతని బాడీని నేను రోడ్డు పక్కకి జరిపాను నేను ఒక్కడినే జరుపు రోడ్డు పక్క డివైడర్ మీద వేసాను అలాగే రోడ్డు పక్కకి ఈ బండిని జరుపుదామని రోడ్డుకి అడ్డం ఉంటదని చెప్పి బండి జరిపేటువంటి ప్రయత్నంలో ఒక బ్లూ బస్ ఒకటి వచ్చింది అది దీన్ని టచ్ చేసుకుంటూ పోయింది ఇంకొద్దిగా రోడ్డు మధ్యలోకి వెళ్ళిపోయింది ఈ టూ వీలర్ దాన్ని పక్క జరుపుతున్న క్రమంలో వీకావేరి వచ్చింది వీకావేరి బస్ వచ్చేసి ఈ ఈ టూ వీలర్ ని నెట్టుకుంటూ వెళ్ళిపోయింది దానిలో నుంచి పొగలు వచ్చినాయి మంటలు మంటలు వచ్చినాయి తర్వాత ముందు భాగం బస్సులు కాలిపోయింది క్షణాల్లో భాగం కూడా కాలిపోయింది దీన్ని చూసి భయపడిపోయి నేను వెళ్ళిపోయాను అని చెప్పి చెప్పాడు అతను ప్రత్యక్ష సాక్షి కదా తర్వాత డ్రైవర్ లక్ష్మణ్ ఉన్నారు లక్ష్మణ్ అతను రిమైండ్లో ఉన్నాడు తర్వాత ఇంకొక అతను ఇంకొక అతను డ్రైవర్ కూడా ఉండి అతనేమో దీంట్లో కొనుక్కున్నాడంట ఇది సామాన్లు లగేజీ దాంట్లో కొనుక్కొని ఉన్నాడంట సో ఇవన్నీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి షార్ట్ షీట్ కూడా వేస్తున్నారు ఈలోపు ఈ స్టార్ట్మెంట్ ఎలా వేస్తుంది నకిలీ మద్యం తాగి చనిపోయాడు నకిలీ మధ్యం తాగి రోడ్డుకి గుద్దాడు అందుకే జరిగింది ప్రమాదం అని చెప్పి ప్లస్ డ్రైవర్ కూడా మద్యం తాగాడు అన్నట్టుగా మాట్లాడి ఎలా మాట్లాడతారు జనరల్ గా మనం కూడా ఇప్పుడు మనం జర్నలిజం లో ఉంటాం కదా జర్నలిజం రాస్తారంటే పోలీసులు కథనం ప్రకారం అని రాస్తారు లేదా ఇలాంటి అనుమానాలు ఉన్నాయి స్పాట్లో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇలాంటి అనుమానాలు ఉన్నాయి ఇలాంటి ఆరోపణలు కూడా స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి ఇలా రాస్తారు కానీ శ్యామ్లా గారు యాంకర్ శ్యామ్లా గారు ఏం చేశారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు నకిలీ పద్యం కారణంగానే ఇది జరిగింది అని అని చెప్పి ఎలా ఇస్తారు ఆ స్టేట్మెంట్ అందుకే ఆమె మీద కేసు పెట్టాను కేసు పెట్టి ఈ ప్రమాదం జరిగింది ఒకటైతే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు తప్పు అన్నట్టు చెప్తుంది ఆవిడ ఇప్పుడు ఆవిడ చెప్పిన దాని ప్రకారం దర్యాప్తు సమస్యలు తప్పు అనుకోండి మరి ఎవరు చెప్పింది కరెక్ట్ మరి శ్యామల గారు చెప్పింది కరెక్టా ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు తప్పు ఆ ఉందా లేకపోతే దర్యాప్తు సమస్య దాని అనేది ఒకటి ఇంకోటింది ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా వచ్చింది ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది కదా ఇవన్నీ చూస్తే కదా అంటే మొబైల్స్ ఉన్నాయి లగేజీలు అని చెప్పి ఒక అనుమానం వ్యక్తం చేశారు అప్పట్లో తర్వాత బస్సులన్నీ దాదాపు మూడు వందలు నాలుగు వందలు బస్సు డ్రైవర్లని నలభై మందిన యాభై మందినో పిలిచి విచారించారు ఆ రూట్ టైంలో వెళ్ళినటువంటి బస్సులన్నింటినీ కూడా ఆ బస్సు డ్రైవర్లన్నింటినీ కూడా పిలిచి మాట్లాడి విచారించారు ఇవన్నీ దర్యాప్తు సంస్థలు చేసిన తర్వాత దాని ఒక క్లియర్ కట్ గా ఆ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది తెలిసిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చారంటే దర్యాప్తు సంస్థలు తప్పు పట్టడమే కదా వాళ్ళ యొక్క విధుల్ని ఆటంకపరిచినట్టే కదా ఆ కారణం చెప్తే ఆమె కేసు పెట్టారు కేసు పెట్టి అరెస్ట్ చేస్తారంటే కేసు పెట్టినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చూపిస్తారు మరి అది ఆ సెక్షన్స్ తీవ్రతను బట్టి ఉంటుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారండి ఆ రోజున అనుమానం వ్యక్తం చేస్తూ రకరకాలుగా మీడియా కారణాలు ఇచ్చాయి ఒక మీడియాలో ఏమి ఇచ్చారు ఒక రిలయన్స్ సంస్థ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చంపేశారు అన్నట్టు చేశారు అప్పుడు ఏం చేశారు కేసులు పెట్టి లోపల వేశారు తీసుకెళ్ళి జైల్లో వేశారు ఆ షో ఆ షో ఎవరైతే చేశారో ఆ ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళని తీసుకెళ్లి లోపల పెట్టి జైల్లో వేశారు ఎట్ట చెప్తారు చెప్పడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని క్యాడరింగ్ చేసింది ఆ రోజున మొత్తం రిలయన్స్ అవుట్లెట్లన్నీ తలుగొట్టారు మరి అలాంటి న్యూస్ స్ప్రెడ్ చేశారు స్ప్రెడ్ చేసినప్పుడు మీకు ఆధారం ఏంటి అసలు ఏంటి ఆధారం పలానోలు చంపేశారని చెప్పి ఎలా చెప్పగలరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక కేసులు ఉన్నాయండి సిఐడి కేసులు ఉన్నాయి సిబిఐ కేసులు ఉన్నాయి ఈడీ ఉన్నాయి దాదాపు ఇరవై ఒక్క కేసులు ఏమున్నాయి నలభై మూడు కోట్ల రూపాయలు నలభై వేల నలభై మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఛార్జ్ షీట్లు వేశారు ఇంకొక అరవై వేల కోట్ల రూపాయల దర్యాప్తు జరుగుతుంది ఇప్పుడు వాళ్ళు ఏమంటారు వైస్ కాంగ్రెస్ పెట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక ఉగ్రవాది లేదంటే ఆర్థిక నేరగాడిని మీరు ఎట్టంటారు అని అడుగుతున్నారు నిజమే ఆర్థిక నేరగాడు లేదా ఆర్థిక ఉగ్రవాది అని చెప్పి అనకూడదు మనం కారణం ఏంటి కోర్టులో కేసులు ఉన్నాయి కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి మనం లేదు కాకపోతే ఆయన నలభై మూడు వేల కోట్ల రూపాయలు కిట్ కింద అవినీతి పాల్పడ్డాడు అనే ఆరోపణలు అని చెప్పేసి అంటాం మనం అంతే తప్ప మనం స్టేట్మెంట్ ఇచ్చేటి మనం ఏమైనా ఆఫీసర్ ఆఫీసర్మా కాదు కదా లేదా ఈడీ ఆఫీసర్మా లేదా ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయిందా ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోతే ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయిన తర్వాత కోర్టుకి వేస్తే కోర్టుగా తీర్పిస్తే అప్పుడు మనం అనొచ్చు అందుకే నిందితుడు అని అంటారు రిమాండ్ ఖైదీ అంటారు జైల్లో పంపించినటువంటి వాళ్ళని రిమాండ్ ఖైదీ అంటారు ఇప్పుడు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి వేస్తున్నాం అంటారు రిమాండ్ ఖైదీ అంటారు ఖైదీ అంటారు రెగ్యులర్ ఖైదీ వేరు ఆల్రెడీ శిక్ష పడిపోయింది శిక్ష పడిపోయిన తర్వాత తన ఖైదీ కింద వేస్తారు నిందితుడు అనరు బట్ ఇప్పుడు ఏంది నిందితుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరి శ్యామ్లా గారు యాంకర్ శ్యాములా గారు మరి ఇప్పుడు ఆవిడని ఆవిడ మీద ఆవిడ మీద కేసు పెట్టి అరెస్ట్ చేస్తే మనం తప్పు పట్టుకలమా తప్పట్లేం కదా గతంలో కూడా ఆవిడ అవగాహన లేకుండా మాట్లాడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద ఇప్పుడు ఆవిడ బేసికల్గా ఇవాళ్ళకి కూడా యాంకర్ శామలా కింద ఆవిడకి ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఇచ్చినప్పటికి కూడా అధికార ప్రతినిధి కింద ఆవిడని ట్రీట్ చేయట్లేదు చాలా మంది కారణం ఏంటి సబ్జెక్ట్ స్టడీ చేసి రావట్లేదు ఆవిడ ఇప్పుడు ఏదో ఒక ఆరోపణ గొట్టుగాల్చి నిద్రం చేస్తే ముఖం మీదే చేస్తే వాళ్ళే కట్టుకుంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అది కాదు కదా ప్రతిపక్ష నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలి కావేరి బస్సు ప్రమాదానికి కారణాలు ఏంటి అనేది దర్యాప్తు సమస్యలు చెప్పిన తర్వాత వాళ్ళు ఛార్జ్ షీట్ కూడా ప్రిపేర్ అవు చేస్తున్నటువంటి సమయంలో మీరు దాన్ని తప్పుపడుతూ అది కాదని చెప్పి మీరు చెప్పారు కాబట్టి పోలీసు విధులకు ఆటంకం కలిగించారు కాబట్టి మీ మీద కేసు పెట్టడానికి వాళ్ళకి సెక్షన్స్ ఉండి అర్హత ఉంది మరి అరెస్ట్ చేస్తారా లేదా అనేది మనం చూడాలి ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అంటున్నారు ఇది కాస్త ఆ మంచి ప్రభుత్వం కాస్త ఏమైంది ఇప్పుడు జనరల్గా మీడియాలో వచ్చింది ఏంటంటే లేడీస్ ని తొందరపడి అరెస్ట్ చేయొద్ద అనేది ఏదో చెప్పారట చంద్రబాబు గారు అది పార్టీ వర్గాల్లో కూడా చర్చ జరుగుతుంది అందుకే మీరు చూస్తే కనుక మాజీ మంత్రులు రోజా గారిని కానీ లేదంటే ఆవిడ గుంటూరు గుంటూరు ఉన్నారు కదా విడుదల రజనీ గారు కానీ వీళ్ళెవరిని అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకున్నారు కానీ అరెస్ట్ కానీ ఏంటంటే వద్దులే వద్దులేడీస్ని జైలుకి పంపిటో బాగుండదు అని చెప్పి చదనవాడు గారు ఏదో చెప్పారని చెప్పి అందుకు వీళ్ళు లేడీస్ని పెట్టి ఈ విధమైనటువంటి దుష్ప్రచారానికి పాల్పడుతున్నారనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది ఇప్పుడు శ్యామలా గారు లాంటి వాళ్ళు తయారు చేసి పది మందిని ప్రభుత్వం మీద లేనిపోయిన ఆరోపణలు చేపించేస్తే కేసులు పెట్టరు కేసులు పెట్టుకున్నా కానీ పిటి కేసులు పెడతారు అనే అంగిల్లో వాళ్ళు భావిస్తున్నారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క అభిప్రాయం చంద్రబాబు గారు గట్టిగా ఉంటే అసలు ఇలా ఉండవు కదా అని చెప్పి అంటారు ఇందుక ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ తీసుకొస్తే అది ఒక ఇష్యూ చేస్తుంది సో అంతకు ముందు మెడికల్ కాలేజీ మోడల్ కింద ఇస్తే కోర్టు హైకోర్టు ఇస్తే తప్పేంటి ఇవ్వాలి కదా అని చెప్పి హైకోర్టు చెప్పినా కానీ అటు ఇవ్వకూడదు అని చెప్పి ప్రచారం చేస్తుంటారు సో కాబట్టి దీనికి ఎక్కడో దగ్గర పరిష్కారం అయితే రావాలి సో కాబట్టి బహుశా కేసు పెట్టారు మరి అరెస్ట్ చేస్తారని అంటే చంద్రబాబు గారు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేబీ అరెస్ట్ చేయకపోవచ్చు ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్